ఈ సలార్ ఇత్తనం సాయి కృష్ణ సీడ్స్ కాడ నుంచి తెచ్చిన, బాగుంది.
ఆ,
తెగుళ్ళు లేవు, కాయ బారు, చిక్కటి కాపు, తాళ శాతం అసలు లేవు, బాగా కాసింది.
ఆ, ఉమ్,
కాయలట గొలుసు కట్టు.
గొలుసు కట్టు గొలుసు కట్టు ఇట్లా పట్టుకుంటే పది కాయలు వస్తాయి చెట్లల్లో, చేతుల.
ఉమ్, ఉమ్.
బాగుంది ఇత్తనం అయితే బాగుంది, వేసుకోగల రైతు ఇత్తనం ఇది.
మీరు అంటే మీరు కళ్ళకు కనిపిస్తుంది మనకి రిజల్ట్ అనేది.
చెప్పగలుగుతా. కంటికి కానొస్తుంది.
గుత్తులకాయ.
గుత్తులకాయ డెబ్బై నుంచి ఎనభై గింజ ఉంది.
ఇది కూడా బాగుంది.
గింజ కూడా పెద్ద గింజ. ఇది వేసుకోవాలి. నేను ముప్పై ఇంచులు వేసిన అండి.
ఉమ్.
ఇక ఒక ఇంకో నాలుగు ఇంచులు పెంచితే ఇంకా మంచిగా ఉంటుంది. నేను మొత్తం నాలుగు ఎకరాలు వేసిన.
నిజం. ఆ,
ఈసారి కాడ పది ప్యాకెట్లు తెచ్చిన సలారు.
సలార్ ఒక
ఆ,
ఈ ఇతను కూడా నేను పది ప్యాకెట్లు సలారు ఇప్పించిన.
ఎకరం వేసిండు.
ఆ. ఆ అన్న మీకు ఎట్లా అనిపించింది అన్న?
పక్కనే తోట అయిపోయింది నాది కొద్దిగా.
అయిపోయిందా?
ఏరిచిన దీని పక్కనే
ఆ,
అక్కడ వస్తే బాగుండు. ఇంకా
మా మా సడుగుడు కూడా ఒక ఎన్ఆర్ఆము, ఆయన కూడా ఒక పది ప్యాకెట్లు ఇప్పించిన.
ఉమ్. అందరూ బాగా సంతోషంగా అయితే నిజంగా మీరు వేసిన దానికైతే దిగుబడి అయితే ఎక్కువ వచ్చింది కదా, మంచి
అతని కాడ
దిగుబడి పర్వాలే,
లాభాలు తెచ్చా.
అతని కాడ బిల్లు కూడా ఉంది.
ఆహా. పోయిన సంవత్సరం వేసారు అన్న?
ఇప్పుడు దాకా ఉంది.
పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారు?
దీనికి
ఇప్పటి నేను ఒక ఐదు ఫార్ములు తిరిగి వచ్చిన మొత్తం. అక్కడ చూస్తున్నా కదా అసలు ఈ ఈ మిర్చి అనేది ఎంత తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చింది, అసలు ఈ పంట అనేది ఎలా వచ్చిందో నేను అంత గమనించి వచ్చినప్పుడు ఐదు పంటలు తిరిగి వచ్చినాను ఇక్కడ మీ దగ్గరికి. మీరు ఈ పంటను వచ్చే సంవత్సరం వేయమని చెప్పి చూపించి,
చూపిస్తామండి, చూపిస్తాం. అలా కూడా చూస్తూనే ఉన్నారు, ఒక్కొక్కరు చూస్తూనే ఉన్నారు, బాగుందని అంటున్నారు.
ఆ, ఆ బయట నాసు రకం చాలా దొరుకుతున్నాయి కానీ మనకి సలార్లో నిజంగా ఇప్పుడు కనిపిస్తుంది కదా మనకి ఈ రిజల్ట్,
కనిపిస్తుంది.
సలార్లు
రవి, జాన్బాడ్ తండా, ఖమ్మం రూరల్ మండలం.
రూరల్ మండలం
రూరల్ మండలం ఇక్కడ సీడ్ వచ్చిన ఎండాకాలమే అసలు బుక్ చేసిన ఇది.
టైట్ ఉంది.
టైట్ ఉంది, టైట్ అయితే తెచ్చిన. మీ కాడ బిల్లు కూడా ఉంది, నా కాడ కూడా ఉంది బిల్లు. దిగుబడి ఎక్కువ వచ్చింది కానీ నలభై అయితే పక్కా ఇది.
దిగుబడి ఎక్కువ వచ్చింది.
ఇది సలార్ సలార్ సలార్.
నలభై ఐదు సలార్ అది నలభై అవుతుంది.
బాగానే ఉంది రిజల్ట్ అయితే పర్వాలేదు. ఎంత ఎత్తు ఎదిగిందో అంతవరకు కాయ కాసింది. వేసుకోవచ్చు రైతు.
మీకు ఎవరు ఇప్పించారన్న ఏంటి ఈ ఇత్తనం?
ఈ రవి ఇప్పించిండు.
అంటే రవి ఎత్తు అంటే మీరు పంట వేసినప్పుడు చూసినారా లేదంటే రవి చెప్పిన మాటల్లో విన్నారా? అంటే ఏదన్నా
ఆహా లేదు లేదు, అందరూ సలారు కొనుక్కుంటే నేను నేను కూడా కొనుక్కున్నా.
కొనుక్కున్నారు, కొనుక్కున్న దానికి సంతోషంగా ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు ఉమ్.
ఎనిమిది వందల యాభై రూపాయలు ప్యాకెట్. పర్వాలేదు, చెట్టు ఎంత ఉందో అంత కాయ అంత ఉంది.
అంత కాయ వచ్చింది.
పర్వాలేదు.
మళ్ళీ వచ్చే సంవత్సరం ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటున్నారు అన్న?
ఒక రెండు ఎకరాలు వేసుకుంటాను.
ఆ, మీతో
మామూలుగా మీ ఇంటి వాళ్ళే ఏరుకున్నాం.
తాలుగా
ఇంట్లో లేకున్నారు.
ఒక్క ఇరవై ఐదు క్వింటాలు మా అక్క
అన్ని క్వింటాల మీద
మేము వర్షం
ఒకటే ఏరింది.
ఎన్ని క్వింటాలు తాలేదు? ఇరవై ఐదు క్వింటాల
కింటా అయింది,
ఒక కింట అయితే
అంటే కేజీ
కింటా అయింది.
కింటాకి ఒక కిలో వస్తుంది.
ఇరవై ఐదు క్వింటాలు కిలో, ఒక అంటే కింటాకు ఒక కిలో వచ్చింది.
కింటాకు ఒక కిలో వస్తుంది.
అది సలార్ విత్తనం పక్కన తిరుమలాపాలెం ఊరుందా, తాలుగా ఎరకుండా దొక్కిండు ఒక రైతు.
అది కూడా దా
మళ్ళీ నేను సుబాబులు ఎమ్మటే వేసిన,
మావి కూడా దొక్కొచ్చు అండి, మావి కూడా దొక్కొచ్చు.
తాలుగా ఎరకుండా దొక్కిండు.
కానీ మాకు ఆ సాయాసం ఎక్కువ, మేము ధైర్యం లేదు మాకు అట్లా అంత
లేదు, కాలేదు అసలు.
తాళలేదు.
రవి గారు, ఇప్పుడు కాయ కలర్ ఎలా అనిపిస్తుంది?
లేదు.
బాగుంది.
కలర్
గులాబీ కలర్ అండి, మస్తు కలరు, గులాబీ కలరు.
గులాబీ గులాబీ ముదిరేరుపు.
ముద్దురు ఎరుపు,
మార్కెట్లో జెండా రేటు పోతుంది
పోద్ది పోద్ది.
పోద్ది. ఇలా ఇతులు కూడా బాగున్నాయండి చూడండి.
మార్కెట్లో. గింజ బాగుంది, కలర్ బాగుంది, తొడెం గట్టిగా ఉంది.
కలర్ బాగుంది,
ఇప్పుడు వైరస్ తట్టుకుంది, మెయిన్ నల్లి తట్టుకుంది.
వైరస్ తట్టుకుంది.
దీని దీని అడుగు ఇంకా
ఇగో ఇప్పుడు దాకా ఇగో కాయ అవుతూనే ఉందండి.
వాటర్ పెట్టాలి. ఇప్పుడు వాటర్ పెట్టక చేత లేదు అనుకుంటుగా.
ఇగో కాయ అవుతూనే ఉంది. ఇప్పుడు ఇది వాటర్ పెట్టి తొమ్మిది రోజులు అయింది.
వాడబెడు.
ఇగో పిండి అవుతూనే ఉంది. ఇవి పిండి.